లలిత కళా పరిషత్లో 31న ఓసీ యువజన యువగర్జన మహాసభను విజయవంతం చేయండి. ఓసీ సంక్షేమ సంఘం విద్యార్థి విభాగం రాష్ట్ర కార్యదర్శి బుర్రా జయవర్ధన్ రెడ్డి పిలుపు. అనంతపురం జిల్లా కేంద్రంలో ప్రెస్ క్లబ్ నందు ఓసీ సంక్షేమ సంఘం విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఓసీ సంక్షేమ సంఘం విద్యార్థి విభాగం రాష్ట్ర కార్యదర్శి బుర్రా జయవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఓసీ సంక్షేమ సంఘం విద్యార్థి విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షుడు మంజునాథ్ చౌదరి తదితరులు మాట్లాడుతూ ఈ నెల 31న అనంతపురంలో లలిత కళా పరిషత్ నందు ఓసీ విద్యార్థి యువగర్జన మహాసభను నిర్వహిస్తున్నామని, ఓసీ సంక్షేమ సంఘం విద్యార్థి యువజన విభాగం నాయకులు అందరూ పాల్గొనాలని, అదేవిధంగా ఓసీలను ఆదుకోవాలని ప్రధానంగా డిమాండ్లతో విద్య, ఉద్యోగం, ఉపాధి అవకాశాలు లేక ఓసీలు వలసలు పోతున్నారని, వీటన్నింటిపైన అన్ని రాజకీయ పార్టీ ప్రతినిధులు, మేధావులు ఓసీ విద్యార్థి యువజన గర్జన మహాసభలో పాల్గొని విజయవంతం చేయాలని ఓసీ సంక్షేమ సంఘం విద్యార్థి నాయకులు పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో ఓసీ విద్యార్థి సంఘం రాష్ట్ర కార్యదర్శి బుర్రా జయవర్ధన్ రెడ్డి, ఓసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మంజునాథ్ చౌదరి, కార్యదర్శి మాధవరెడ్డి, విద్యార్థి నాయకులు సురేష్, రాయల్ కేశవరెడ్డి, ఆది కేశవరెడ్డి, ఆది నారాయణ రెడ్డి, శ్రీకాంత్, ఆనంద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పేరు బుర్రా జయవర్ధన్ రెడ్డి, నేను ఓసీ విద్యార్థి సంఘం రాష్ట్ర కార్యదర్శి. ఈ నెల 31వ తేదీ అనంతపురం వేదికగా ఓసీ విద్యార్థి యువ గర్జన ఒక పెద్ద మహాసభ ఏర్పాటు చేసినాం. ముఖ్యంగా ఓసీలో ఉన్నటువంటి పేదల కోసం, అగ్రవర్ణాలు పడుతున్నటువంటి బాధల కోసం ప్రభుత్వానికి విన్నవించడానికి, అదేవిధంగా మా ఓసీల హక్కులు, మా ఓసీల జాతి హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ సాధన కోసం ఆ రోజు 31వ తారీఖు వేలాది మంది విద్యార్థులతో కలిసి అనంతపురంలో లలిత కళా పరిషత్తులో మీటింగ్ ఏర్పాటు చేసినాం. కాబట్టి ప్రతి ఓసీ బిడ్డ మాతో భాగస్వాములు కండి, ప్రతి ఓసీ బిడ్డ మా అడుగులో అడుగు వేయండి, ప్రతి ఓసీ బిడ్డ మాతో కలిసి నడవండి. మన సమస్యలు ప్రభుత్వానికి చెప్దాం, ప్రభుత్వాలు మెడలు వంచైనా సరే మనమందరం కూడా రోడ్డు ఎక్కుదాం, ఉద్యమాలు ఉధృతం చేస్తాం. ఓసీ ప్రజాప్రతినిధులు వాళ్ళ కళ్ళు తెరిపిద్దామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ విన్నవించుకుంటున్నా. కాబట్టి ఏవైతే మా డిమాండ్లన్నీ ఉన్నాయో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం, ప్రజాప్రతినిధులు, ఓసీ అన్ని రాజకీయ పార్టీలు మా సమస్యలపై స్పందించాలి. లేని పక్షంలో మా సత్తా ఏందో చూపెడతాం. ఈరోజు అప్లికేషన్ స్థాయి నుంచి ఉద్యోగం దాకా రిజర్వేషన్ల బాధలు ఓసీ బిడ్డలు ఎదుర్కొంటా ఉన్నారు. ఈరోజు ఆ ఉద్యోగానికి అప్లై చేయాలంటే ఓసీలకు ఒక రకమైనటువంటి ఫీజు, మిగతా వర్గాలకి ఒక రకమైనటువంటి ఫీజు. అదేవిధంగా వయోపరిమితి ఇతర వర్గాలతో సమానంగా కూడా ఓసీలకు వయోపరిమితి పెంచాలని చెప్పి కూడా ఎన్నో డిమాండ్లు ఉన్నాయి. ప్రతి మండలానికి ఒక ఓసీ హాస్టల్ ఏర్పాటు చేయాలని చెప్పి అనే 6 ప్రత్యేకమైనటువంటి డిమాండ్లతో ఈ మహాసభ ఏర్పాటు చేసినాం. కాబట్టి ఈ మహాసభకు ఓసీలో ఉన్నటువంటి వివిధ సంఘాలు, రెడ్డి సంఘాలు, కమ్మ సంఘం, బలిజ సంఘం, ముస్లిం మైనారిటీ, క్షత్రియ, వెలమ అన్ని సంఘాలు ప్రజా ప్రతినిధులను ఆహ్వానిస్తున్నాం. అన్ని ప్రధాన రాజకీయ పార్టీల నాయకులను కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మా సమస్యలపై స్పందించండి. ఓసీలకు కూడా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో 30%కి పై కూడా ఓటీసీలో ఓటు బ్యాంక్ ఉంది. ఓసీలు ఖచ్చితంగా కూడా మీకు ఓట్లు వేసాం, ఖచ్చితంగా మా సమస్యలు కూడా మీరు స్పందించాలి. అన్ని ఇతర వర్గాలతో పాటు ఓసీలకు కూడా సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాలకు, రాజకీయ పార్టీలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మా సత్తా ఏందో చూపెడతాం, రోడ్లు ఎక్కుతాం, నిరసన కార్యక్రమాలు చేస్తాం. ప్రభుత్వాలకు, రాజకీయ పార్టీలకు ఖచ్చితంగా మెడలు వంచైనా సరే మేమందరం కూడా విడతల వారీగా అనేక ఉద్యమాలు, ఈ మహాసభలు ప్రతి జిల్లాలోనూ రాష్ట్ర స్థాయిలో కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం.
మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన నా సహోదరులకి, ఓసీ సంక్షేమ విద్యార్థి విద్యార్థినులకి, అలాగే నాయకులకి నా నమస్కారం అండి. ఈరోజు మేము ఇక్కడికి రావడానికి, ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణాలు ఏంటంటే, స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పూర్తి అవుతున్నా కూడా ఈ ఓసీ విద్యార్థి లైక్ ఓసీ నుంచి పుట్టిన మేము, ఓసీ బిడ్డలమైన మేము ప్రభుత్వాల నుంచి ఎదుర్కొంటున్న సమస్యలు, అలాగే ఉద్యోగాలు లేక ఇక్కడ నుంచి ఎక్కడ బ్రతకలేక ఈ ఓసీకి సంబంధించిన రిజర్వేషన్, ఈ రిజర్వేషన్ ప్రక్రియలో నష్టపోతున్నది ఎక్కువ ఓసీ విద్యార్థులు, అలాగే ఓసీ బిడ్డలు. సో ఈ రిజర్వేషన్లు ఉద్యోగాలు రాక, ఈ పరుగుల పోటీ పరీక్షల రాతలు ఉత్తీర్ణులై కూడా ఈ రిజర్వేషన్ అనే ఒక ఇబ్బందికరమైన ప్రక్రియలో ఓసీ సంఘంలో ఓసీలో పుట్టినందుకు ఓసీ బిడ్డలుగా మేము చాలా బాధపడుతున్నామండి. ఎందుకంటే ఎలాంటి పరీక్షలైనా ఉత్తీర్ణత సాధించే సత్తా మాకున్నా కూడా ఈ రిజర్వేషన్ వల్ల మేము కోల్పోతున్న ఉద్యోగాలు, మాకు జరిగే నష్టాలు, సో ఇలాంటి సమస్యలు అంటే రాజకీయ పరంగా కానీ దేనికైనా సరే ఓసీ నుంచి వచ్చి ఓసీలో గెలిచి ఓసీల ఓట్ల వల్ల గెలిచి కూడా అసెంబ్లీ సమావేశంలో కానీ అసెంబ్లీ సమక్షంలోనే ఎక్కడే కానీ ఓసీకి సంబంధించి ఓసీ బిడ్డలకు ఎలాంటి రిజర్వేషన్ కోటాలో మాకు హక్కులు కలవనీకోకుండా, సో మాకు నష్టం వచ్చే విధంగా ఎటువంటి మాకు సంక్షేమ పథకాలు కానీ లైక్ ఎలాంటి ఉద్యోగాలు సాధించడానికి, ఎలాంటి అర్హత సాధించడానికి ఈ రిజర్వేషన్ ప్రక్రియలు కానీ మాకు అందించకపోవడంలో మేము నష్టపోతున్నాం. సో ఈ నెల 31 శుక్రవారం మేము పెద్ద ఎత్తున ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఓసీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే. మీకు జరుగుతున్న సమస్యలు, అలాగే మనకు ఈ రిజర్వేషన్ వల్ల వచ్చే ఇబ్బందుల గురించి మనం గట్టిగా మాట్లాడి ప్రభుత్వానికి మన విన్నపం తెలియజేసి, మనమంతా ఓసీ బిడ్డలుగా పుట్టినందుకు మనం ఇబ్బందులు పడుతున్న సమస్యలకు, మనం ఎదుర్కొంటున్న సమస్యలకు మనమందరం గట్టిగా ప్రభుత్వానికి మనము మన వినతి పత్రం అందజేసి మన సమస్యలు చెప్పుకుందాం. సో అందరూ ఆహ్వానితులే. ముస్లిం సోదరులు, అలాగే మన బలిజ సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం అందరూ ఓసీ సంబంధించిన ప్రతి ఒక్కరూ వచ్చి వారి వారి సమస్యలు తెలియజేసి మన ఈ మీటింగ్ని విజయవంతం చేయాల్సిందిగా మా అసోసియేషన్ అలాగే ఓసీ విద్యార్థి సంఘం నుంచి బుర్రా జయవర్ధన్ రెడ్డి అన్న గారి తరఫున అందరినీ.
గత 30 సంవత్సరాల నుండి మా ఓసీ సంక్షేమ సంఘం అనేక పోరాటాల ఫలితంగా కేంద్ర ప్రభుత్వంలో చలనం వచ్చి ఈడబ్ల్యూఎస్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఓసీ కార్పొరేషన్ కూడా సెంట్రల్లో కూడా మనకు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాము. రాష్ట్ర స్థాయిలో ముఖ్యంగా ఓసీ నాయకులు ఓసీల గురించి సరిగా స్పందించడం లేదు. ముఖ్యంగా ఈ మీడియా ద్వారా వాళ్ళని కోరుకుంటున్నాము. ఓసీలకు సమస్యలపై ఎక్కువగా మీరు కూడా పోరాడాలని కోరుకుంటున్నాము. ఇంతకు ముందు కూడా గత 20 సంవత్సరాల క్రితం కూడా మేము మాయావతిని ప్రధానమంత్రి చేయాలని కోరుకున్నాం. ఎందుకంటే ఆవిడన్నా కనీసం ఓసీలలో అగ్రవర్ణ పేదలలో ఎంతోమంది రైతులు, విద్యార్థులు చాలామంది బాధపడేది ఆవిడకన్నా తెలిస్తే కనీసం మాకు ఓసీ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తుందని చెప్పేసి చాలాసార్లు మేము అడగడం కూడా జరిగింది. ఇప్పుడు మండల స్థాయిలో కూడా ఓసీ విద్యార్థులకు కనీసం హాస్టల్స్ లేవు. ఆ హాస్టల్ని కేటాయించాలి మెయిన్. ఎందుకంటే చదువు ఉంటే దేశం బాగుపడుతుంది. ఆ చదువునికి ఎగ్గుకొని రావడానికి ఓసీ విద్యార్థులకు హాస్టల్స్ లేవు, హాస్టల్స్ ఏర్పాటు చేయాలి. ఇలా అనేక డిమాండ్లతో మేము 31వ తారీఖున సభను ఏర్పాటు చేస్తున్నాము. ఓసీలందరూ పాల్గొని వాళ్ళ వాణి వినిపించాలని కోరుతున్నాం. Thank you.